Hey guys, welcome back to my channel. ఈరోజైతే మనందరికీ ఎంతో ఇష్టమైన పప్పుచారు. ఇది నార్మల్గా చేసే ప్రాసెస్ అయితే కాదు, అసలైన తెలంగాణ స్టైల్. అండ్ నా స్టైల్లో కూడా ఇది కంపల్సరీగా మనం జనరల్గా చేసేదానికంటే డిఫరెంట్గా ఉంటుంది. సో తప్పకుండా చూసి ఇది ఫాలో అవ్వండి. ఫాలో అయ్యి నాకు ఎలా ఉందో కామెంట్స్లో చెప్పడం అస్సలు మర్చిపోకండి, చాలా టేస్టీగా వస్తుంది. సో ఇక్కడైతే నేను ఫస్ట్ టూ కప్స్ కందిపప్పు తీసుకున్నాను. ఈ కందిపప్పుని నేను మంచిగా వాష్ చేశాను. వాష్ చేసి నేను టూ కప్స్కి టూ కప్స్ వాటర్ వేసాను. మంచిగా మెత్తగా అవ్వాలంటే ఒక ఫోర్ ఫైవ్ విజిల్స్ అయితే ఇచ్చాను అనమాట. ఈ పప్పు అనేది మనకి కంప్లీట్గా మంచిగా మెత్తగా అయితేనే మనకి పప్పుచారు మంచిగా వస్తుంది. లేకపోతే పప్పు పప్పులా ఉండి కిందంతా పప్పు అలాగే ఉండిపోతుంది అనమాట. సో ఫస్ట్ మనకు మెయిన్ మెయిన్ చేయాల్సిన టాస్క్ అయితే ఇది. సో దీనికి నేను two cups two glasses water వేసేసుకొని కొంచెం పసుపు ఇంకా కొంచెం ఆయిల్ పొంగకుండా వేసాను. సో ఇది మంచిగా అయిన తర్వాత ఒక ఫోర్ టు ఫైవ్ విజిల్స్ వచ్చేంత వరకు అయితే వెయిట్ చేయాలి. అప్పుడే మనకి మెత్తగా అయిపోద్ది. సో ఈలోపు అయితే నేను ఈ టూ కప్స్ కందిపప్పుకి ఒక పెద్ద లెమన్ సైజ్ చింతపండు అయితే తీసుకున్నాను. ఇది ఒకసారి వాష్ చేసేసుకొని కొంచెం మంచిగా మళ్ళీ వాటర్ వేసేసి నానబెట్టాను అనమాట. కొంచెం ఎక్కువసేపు నానబెడితే మంచిగా ఉంటుందని. ఈలోపు అయితే నేను ఇవన్నీ కట్ చేసి పెట్టుకున్నాను. సొరకాయ, ఇంకా క్యారెట్, కరివేపాకు, ఆనియన్, టొమాటో. ఆనియన్ నేను మరీ ఎక్కువ వేయట్లేను, ఎందుకంటే అంత బాగుండదు ఎక్కువ వేసుకుంటే మనకు పప్పుచారుకి. సో పచ్చిమిర్చి, ఎండుమిరపకాయలు అయితే మీ టేస్ట్ తగ్గట్టు వేసుకోండి. నేనైతే టూ పచ్చిమిర్చి, టూ ఎండుమిరపకాయలు వేసాను, ఎందుకంటే బాబు కూడా తింటాడు కాబట్టి నేను కొంచెం కారం అనేది తక్కువ వేసుకున్నాను. బట్ ఇది ఒక్కటి మీరు కొంచెం ఈ టూ పచ్చిమిర్చి అయినా కొంచెం కారంగానే ఉంటాయి. మీకు కారం ఎక్కువగా కావాలనుకుంటే ఇంకొంచెం అదొక్కటి క్వాంటిటీ అనేది పెంచుకోండి. సో ఈలోపు నేనైతే కడాయి పెట్టేసుకొని దాంట్లో ఒక త్రీ స్పూన్స్ ఆఫ్ ఆయిల్ వేసేసి ఫస్ట్ జీరా, ఆవాలు అండ్ పచ్చిమిర్చి, ఎండుమిర్చి ఇవి కొంచెం ఫ్రై అయిన తర్వాత క్యారెట్, సొరకాయ కూడా వేసేసాను. సొరకాయ, టొమాటో, ఆనియన్ ఇవన్నీ వేసేసాను ఒకేసారి. సో దీంట్లో కొద్దిగా కొంచెం తొందరగా ఫ్రై అవ్వడానికి కొంచెం సాల్ట్ కూడా వేసాను అండ్ పసుపు కూడా వేసేసి ఇది కొంచెం ఫ్రై అవ్వాలి, పచ్చివాసన పోయేంత వరకు అయితే మనం దీన్ని మంచిగా ఫ్రై చేసుకోవాలి. సో దాని తర్వాత కొంచెం సాల్ట్ వేసేసుకుంటే తొందరగా కూడా మగ్గిపోతాయి అన్నమాట. సో ఈలోపు నేను దీనికి కావాల్సిన ఇంకా మెయిన్ మెయిన్ ఈ పప్పుచారు రుచిని పెంచే మెయిన్ ఇంగ్రీడియంట్స్ కూడా నేను షేర్ చేస్తాను. సో ఫస్ట్ అయితే కొంచెం హింగ్ వేసాను. అండ్ జిన్ నేను ఇక్కడ చెప్పాను కదా, ఈ ఇది అనేది రాతి పువ్వు, మనం నార్మల్గా మసాలాలో ఉంటుంది కదా, ఇది చాలా ఇంపార్టెంట్ ఈ పప్పుచారుకి. సో ఇది తప్పకుండా వేయండి. అండ్ దాని తర్వాత ఈ పేస్ట్ వచ్చేసి ఇంకా మనకి వెల్లుల్లి ఉంటుంది కదా, వెల్లుల్లి, జీలకర్ర ఇది మంచిగా కొంచెం క్రష్ చేశాను, కచ్చా పచ్చా కూడా వేసాను అనమాట. సో దాని తర్వాత కొంచెం మెంతి పౌడర్, మెంతులు అనేది మనకి పచ్చిగా ఉన్నవే, అది కొంచెం మిక్సీలో వేసేసుకొని అది కూడా ఒక స్పూన్ వేసేసుకుంటే ఈ మూడు అనేవి ఈ పప్పుచారుకి చాలా మెయిన్ మెయిన్. సో ఇక్కడైతే ఒక చిన్న క్లిప్ యాడ్ యాడ్ చేయడం మర్చిపోయాను. చింతపండు నేను వేసాను అనమాట. ఇక్కడ చింతపండు రసం వేసిన తర్వాతే టూ గ్లాసెస్ వాటర్ వేసాను. సో అదొక్కటి నేను యాడ్ చేయడం మర్చిపోయాను. సో దాని తర్వాత చింతపండు వేసిన తర్వాత ఇలా అయితే మసలాలి. ఇలా మొత్తం మంచిగా మరిగించిన తర్వాతే ఈ పప్పు కూడా వేసేయాలన్నమాట. సో ఇక్కడ మీరు కొంచెం టేస్ట్ అడ్జస్ట్ చేసుకొని సాల్ట్ అదంతా కూడా వేసేసుకోవచ్చు. దాని తర్వాత ఇక్కడ మనం ముందు కొంచెం కరివేపాకు తీసి పెట్టాం కదా, సో అది కూడా వేసేసుకుని ఇప్పుడైతే బాగా హై ఫ్లేమ్లో పెట్టేసి పప్పుచారుని అయితే మరిగించుకోవాలి. ఒక్క ఫైవ్ మినిట్స్ మరిగిస్తే సరిపోద్ది. యమ్మీ పప్పుచారు రెడీ. ఇదైతే మన అమ్మమ్మల నానమ్మల నాటి నుంచి వస్తున్న ఈ పప్పుచారు టేస్ట్ ఒక్కసారి ఇలా ట్రై చేసి తప్పకుండా ఎలా ఉందనేది నా కామెంట్స్లో చెప్పడం అస్సలు మర్చిపోకండి. వీడియో నచ్చితే మాత్రం ప్లీజ్ లైక్ చేయండి. అండ్ ఇంకా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోకపోతే ప్లీజ్ ఫస్ట్ వెళ్ళి సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you so much for watching. Bye bye.